ఎలాంటి రికమెండేషన్ లేకుండా ఎలాంటి రిజర్వేషన్ లేకుండా సబ్ ఇన్స్పెక్టర్ అయ్యాను స్వామి యాక్చువల్ నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరింది కిరణ్ బేడి అంతటి దాన్ని అవ్వాలని నువ్వు తదాస్తు అని దీవిస్తే తక్షణమే డ్యూటీలో జాయిన్ అయిపోతాను పోయేపాటి వెంకట మహాలక్ష్మి యాక్చువల్ గా నేను డిపార్ట్మెంట్ లో చేరింది ఇన్నప్పుడు మీ కుటుంబానికి జరిగిన అన్యాయానికి పగదీర్చుకోవడానికి ఇన్నాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో సిన్సియర్ అనగానే కిరణ్ బిడి పేరే వినుంటారు ఇక నుంచి పోయేపాటి వెంకట మహాలక్ష్మి గారి పేరు వింటాం నాట్ ఓన్లీ దాట్ ఇన్నాళ్ళు పోలీసులంటే ఎస్ఐ గారింట్లో పొద్దున్నే పాలు పేపర్ తెస్తారని సిఐ గారి ఇంట్లో కుక్కల్ని ఆడించి పక్కలు దులుపుతారని డిఎస్పీ గారింట్లో లంగాలు లుంగీలు డ్రై క్లీన్ కు వేస్తారని వెరీ బ్యాడ్ డేమ్ ఉంది ఇక నుంచి అలా జరిగిందో బెల్ తూడిపోద్ది గుడ్ మార్నింగ్ మేడం సెంట్రల్ జైలు నుండి వస్తున్నాను డెత్ సెంటెన్స్ ఇచ్చిన ఖైదీకి

ఉరి కాక మంగళహారత స్వామి దుబాయ్ లో కూర్చొని ఇండియాలో చంపేయండి లేపేయండి నాన్నే దావోది ఇక్కడ ఉద్యోగం చెప్పే మనకి తేడా ఏంటయ్యా వేసుకునే డ్రెస్ తప్ప ఇది మన డ్యూటీ స్వామి మలానా నేరస్తు అని జట్టిగా చెప్పారు అది మనం పరుస్తున్నాం నిజమే స్వామి భగవద్గీతలో చెప్పినట్టు మనం అంతా నిమిత్తం మాత్రం లీగల్ గా ఆ కుమార్ స్వామి ఆ ఉరుశిక్ష పడ్డ ఖైదీ పేరేంటి గణపతి గణపతి వరప్రసాద్ ఉదయం ఐదున్నర గంటలకు నీ ఉరిశిక్ష అమలు చేయబోతున్నా వృత్తి అయిపోయే ముందు నీ ఆఖరి కొరకేనా ఉంటే అడుగు ఏదో ఫార్మాలిటీ కోసం అడుగుతాం కానీ నువ్వు అమెరికా చూసి రావాలనో చంద్రమండలం వెళ్ళి రావాలనో అడిగితే మేము తీర్చలేం మీ వాళ్ళని ఎవరినైనా చూడాలనున్నా మంచి భోజనం తినాలనున్నా అందుబాటులో ఉండేవి మేము తీర్చగలిగేవి అయితే తప్పకుండా తీరుస్తా గణపతి అడుగు నేను రిమాండ్స్ ప్యాంట్ వేసుకుని బాంబే డైన్ వైట్ షర్ట్తో టక్ చేసుకుని పార్క్ ఎవెన్యూ టై కట్టుకొని బాటా బూట్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటారు అని ఎప్పుడు అంటూ ఉండేది నిద్రపోయేటప్పుడు కూడా అదే డ్రెస్ వేసుకోండి ముద్దొస్తారు అనేది ఎప్పుడొద్దును కూడా అదే డ్రెస్ వేసుకుని చనిపోవాలనుంది సార్ తప్పకుండా తెలుస్తా గణపతి రంగారా సార్ అర్జెంట్ గా వెళ్ళి గణపతి చెప్పి నన్ను పట్టుకురా స్వామి స్వామి గణపతి రానుగారు చనిపోయారట వాళ్ళ ఊరు వాళ్ళు వచ్చారు స్వామి ఇతను ఒక్కటే కొడుకుంటారు తలకొరివి పెట్టడానికి వేరే ఎవరూ లేరంట అందుకని అతని చేతే అంత్యక్రియలు జరిపించమని ఊరు వాళ్ళు అడుగుతున్నారు ఇట్ పాసిబుల్ పది నిమిషాల్లో వృత్తి వ్యక్తిని బయటికి ఎలా పంపిస్తాం ఒప్పుకోరని చెప్పు ఒప్పుకో స్వామి రూల్సే కదా స్వామి ఎవరైనా చూస్తాయా ఆపుతాయా చట్టం తన పని తాను చేసుకుపోతుంది మన పని మనం చేసుకుపోవాలి ఏమిటి స్వామి మీరు అనేది నేరస్తుడిగా అతను శిక్షించే ముందు కొడుగ్గా అతని చివరి బాధ్యత తిరుద్దాం ఉంటాం స్వామి ఊరి ఎలా పోస్ట్ పోన్ చేస్తాం స్వామి దీన్ని స్వామి సార్ నేను మొదటిసారి మాలేసినప్పుడు రాజీవ్ గాంధీ మద్దతు జరిగింది ఇది తొమ్మిదోసారి మాలేడు ఆయన్ని చంపిన వాళ్ళని ఇంతవరకు వృత్తి లేకపోయాం ఉరి తీయబోతున్నప్పుడల్లా క్షమాభిక్ష పెట్టమంటే ఉరి శిక్షను పోస్ట్ పోన్ చేయడం లేదా చివరికి రాజీవ్ గాంధీ భార్య సోనియా గాంధీ కూడా తన భర్తను చంపిన వాళ్ళని క్షమించండి ఉరి తీయకండి అని చెప్పింది స్వామి మనకు ఆ మాత్రం మానవత్వం ఏడకూడదా స్వామి ఏడొచ్చు స్వామి కానీ ఇంకా కానీ ఏదో అర్థం లేని స్వామి గణపతి దేవుడు స్వామి సకినేటిపల్లి స్వామి సకినేటిపల్లి స్వామి జస్ట్ అరగంట ప్రయాణం అరగంటలో ఆ పని పూర్తయ్యాక అతన్ని గుర్తిస్తే అతని ఆత్మ శాంతిస్తుంది వాళ్ళ నానికి పునాము నరకం తప్పుతుంది మనకి అంతేనంటారా స్వామి అంతే స్వామి అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి తలా ఒక మాట వేసుకుంటే అతన్ని తీసుకెళ్ళి సేఫ్టీగా తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకుంటే మాకేం అభ్యంతరం లేదు స్వామి హిందూ సాంప్రదాయాన్ని గౌరవించి నీకు అవకాశం ఇస్తున్నా తండ్రి అంత్యక్రియలు జరిపి అంతే గౌరవంతో తిరిగి రావాలి మహాలక్ష్మి చెప్ప్యూరండి గణపతి ఊర్లోకి వస్తున్న কথা দেখা জ্বৰ দিয়া మాల వేసుకుని మందు తాగుతున్నారు సిగరెట్లు తాగుతున్నారు పాన్ పరాగలు నవ్వుతున్నారు అత్తప్పమ్మా మంచి పని చేసేటప్పుడు శ్మశానం ఏంటి సాని కొంపలికి వెళ్ళినా ఆయప స్వామి క్షమిస్తాడు స్వామి శరణమయ్యా A la que se... Sí.